జవహర్ నగర్లోని నిరుపేదల ఇళ్ల జోలికి వస్తే సహించేది లేదని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి. జవహర్ నగర్లోని గిరిప్రసాద్ నగర్లోని నిరుపేదల ఇళ్లను కాప్రా ఎంఆర్ఓ కూల్చివేయడంతో బాధితులను పరామర్శించి వారికి అన్ని విధాలా అండగా నిలబడతామని హామీ మేడ్చల్ బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి ఇలాంటి చర్యలను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. పేదవారికి ఒక న్యాయం, డబ్బున్న వారికి ఒక న్యాయమా అని ప్రశ్నించారు. పేదలు వికలాంగులపై మీ అధికార పెత్తనమా అని నిలదీశారు ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్లోని బీజేపీ మరియు వివిధ మోర్చలతో వివిధ స్థాయిల్లో బాధ్యతలు కలిగిన నాయకులు, జవహర్ నగర్ బీజేపీ అధ్యక్షులు కర్లపూడి జోగారావు మరియు మహేందర్ యాదవ్, వేపుల సన్ని, ముచ్చర్ల యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతే.
సో పెట్టి కూలగొట్టిరా?
అంతే.
ఎందుకు కూలగొడుతున్నావు అని అడగలే?
నేను అడగలేదు. నాకేం లేదు. నాకు దూరం కూడా
ఇల్లు మీదే కదా.
ఆయన కొడుకు, వాళ్ళిద్దరు మన్మడు మన్మరాలు.
మా మన్మరాలు మాకు.
గట్టిగా చెప్పు, గట్టిగా.
మా మన్మలు
మేము ఎంతమంది చెప్పినా ఇట్లా మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి తీసుకొని వచ్చినారు. అరౌండ్ సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వరకు
లాగేసి
ఆ, ఆ.
అక్కడ
సిక్స్ థర్టీ నుంచి సెవెన్ ఓ క్లాక్ మధ్యలోనే వచ్చినారు. ఇంట్లో ఉన్న వాళ్ళని మేము పని చేస్తున్నాం. నేను అత్తమ్మ ఇద్దరం పనులు చేస్తుంటే, ఇంట్లో పని చేస్తుంటే మమ్మల్ని అక్కడ నూకేసి ఇక్కడ కూర్చోబెట్టినారు మమ్మల్ని అందరిని.
మేము పండుకొని ఉన్నాము.
అసలు ఒక్కొక్కరికి నలుగురు పోలీసు వాళ్ళు, నలుగురు మిలిటరీ వాళ్ళని తీసుకొని వచ్చి ఇట్లా నూకేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోయారు. మా అత్తమ్మ కూడా మస్తు కష్టపడింది అక్కడ. ఇక్కడ ఇక్కడ కూర్చున్నామన్నా ఇట్లా కూర్చొని ఇవ్వలేదు మమ్మల్ని. ఇంట్లో నుంచి బయటకు తీసుకొని వచ్చేసి లాగేసి ఈడ పడేసినారు మమ్మల్ని అందరికి. చాలా మందికి చాలా దెబ్బలు తాకినాయి. ముసలామని కూడా చూడలేదు అసలు. ఫస్ట్ మా వంట సామాన్ కూడా మొత్తం ఉంది ఇందులోనే.
ఇప్పుడు హాస్పిటల్లో
మా అత్తమ్మ అయితే ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. మా అత్తమ్మ ఉంటారు, మా మామయ్య అయినా, మా మా- మా మామయ్య ప్లస్ మా ఆయన అయినా. మా అత్తమ్మనైతే హాస్పిటల్లోనే ఉంది ఇప్పుడు. ఇప్పుడు తీసుకొని వెళ్ళినాం.
మా బిడ్డ మా చిన్న కొడుకు తీసుకోరు, ఇద్దరు ఇస్తారు.
పెళ్ళికి వచ్చిన పిల్ల ఉంది.
మా మరదలు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మేము మొత్తం ఎనిమిది మంది ఉంటాం ఇందులోనే ఉన్నాం. వంట సామాన్లు కూడా మొత్తం పొయ్యి కాంచెలు అన్ని తీసేసి పలగొట్టేసినారు అంతా.
ఎన్ని సంవత్సరాలు ఏర్పాటు బస్సు?
అదే ఇప్పుడే రెండు వేల
అంత ముందుకు మాకు స్తోమత లేక
అని మొన్న కట్టుకున్నారు.
విచక్షణ రహితంగా అంటే వీళ్ళ పిల్లలు, ముగ్గురు పిల్లలు వాళ్ళందరినీ రోడ్ల మీద రోడ్డు మీద పడేసి కనీసం ఒక ఇరవై సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇల్లుని ఆమె ఉంటున్న వాళ్ళు గుడిసెల నుంచి చేసుకొని ఇప్పుడు నివసిస్తున్న వాళ్ళని టార్గెట్గా ఆమె అవగాహన రాహిత్యం. నేను ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడాను. ఎవరైతే ఎంఆర్ఓ గారు కానీ ఆర్టీఓ గారు కానీ వాళ్ళతో మాట్లాడినా కూడా స్పందన లేదు. అంటే పేదవాళ్ళ మీద వీళ్ళు ఇలా జులుం చూపించి వాళ్ళ అధికారాన్ని ఏదో చూపిస్తూ ఉన్నారు. నిజంగా దురదృష్టకరం. ఈ జవహర్ నగర్లో ఉన్న వాళ్ళు ఏదైతే ల్యాండ్ మాఫియా వాళ్ళందరూ కూడా కట్టుకుంటుంటే ఎవరు వాళ్ళ వసూళ్ళ కోసం వాళ్ళు కంటిన్యూ వసూలు చేసుకుంటున్నారు. కానీ ఇటువంటి పేదవాళ్ళు ఇవ్వలేరు అని తెలిసి, అంటే ఇటువంటి మహిళను చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ మహిళ ఏడుస్తుంటే మాత్రం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అయినా సరే చెప్తున్నా, అధికారులు మీరు తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారు, అధికార పార్టీ తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారు. కనీసం ఆమె వాళ్ళ ఇంట్లో ఉన్న సామాను, వంట సామాను అనుకోండి, లేకపోతే ఆమె మందులు అనుకోండి, ఆమెకు సంబంధించిన ప్రతి ఒక్కటి వికలాంగుల సర్టిఫికేట్ అనుకోండి, అన్నీ కూడా కనీసం తీసుకొని ఇవ్వకుండా ఈ పోలీసులు కూడా వాళ్ళ తొత్తులుగా పనిచేసి కనీసం వాళ్ళు చూస్తున్నారని అర్థం కావాలి కదా. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ కాళ్ళు మొక్కుతుంటే కూడా వాళ్ళు వినకుండా దౌర్జన్యం చేసి వాళ్ళని ఇల్లును కూడా కొట్టడం అయితే బాధాకరం. మేము మా బీజేపీ పార్టీ మా మా అధ్యక్షులు కానీ మా నాయకులు కానీ అందరం కలిసి వీళ్ళని పలకరించే ప్రయత్నం చేసి చేస్తూ ఉన్నాం. నిజంగా కూడా వీళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా మాదే. మేము దగ్గరుండి ఇల్లు కట్టిస్తాం. ఏ అధికారులు వస్తారో రమ్మని చెప్పండి. నిజంగా వాళ్ళు చూస్తే కూడా అర్థం కావాలి. మీలాంటి వాళ్ళు కనీసం ప్రెస్ సోదరులన్నా బయటకు చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇలా అంటే రోడ్డు మీద పడేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, ఒక బాబు ఉన్నాడు. వీళ్ళకు పక్క వాళ్ళు వాళ్ళకు అంటే టెంపరీగా ఉండడానికి ఒక అవకాశం అయితే ఇచ్చిండ్రు. నిజంగా
కూడా లేదు సార్, మేమే పెడుతున్నాం ఫుడ్ కూడా.
వాళ్ళకు వండుకోనికి కూడా సామాన్లు లేకుండా
మానవత్వం
అన్ని వండుకొని వాళ్ళే వండేస్తున్నారు. నన్ను వాళ్ళే తింటున్నారు సామాన్లు.
పేరుకేమో పేరుకేమో అధికారులు కానీ నాయకులు, కొంతమంది నాయకులు మేము పేదలకు ఏదో చేస్తున్నాం, పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం అన్నారు. కానీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చుడు తర్వాత విషయం. ఇక్కడ ఉన్న ఇళ్ళను గులగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా జవహర్ నగర్లో నిజంగా చేయాలనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు ఈరోజు కోట్లకు పరిగెత్తిరు ఈ కబ్జాలు పెట్టుకుని. అలాంటి వాళ్ళు జోలికి పోకుండా ఇలాంటి పేదల జోలికి వస్తే వస్తూ ఉన్నారు. అధికారులకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ జోలికి పోయి తర్వాత వీళ్ళ దగ్గర రండి. కానీ అలా చేయకుండా కావాలని చెప్పి పేదలను భయపెట్టించి పోయి వాళ్ళ వాళ్ళు వసూలు చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అధికారుల మీద కూడా నేను ఫిర్యాదు చేస్తాను కలెక్టర్ గారికి. నిజంగా కూడా మాకైతే బాధ అనిపిస్తుంది. మా వంతు ప్రయత్నం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళకి అండగా ఉంటాం, ఇలాంటి బాధితులందరికీ కూడా అని మీ ద్వారా తెలియజేస్తాం.
అసలు కాప్రా ఎంఆర్ఓ ఒక మహిళ, తోటి మహిళ వికలాంగురాలు, ఏమాత్రం మానవత్వం లేకుండా ఇది పోరాటాలతో నిలబెట్టుకున్నటువంటి బస్తీ. ఈ బస్తీకి రావడం, ఇది ఇరవై ఐదు సంవత్సరాల కింద నిలబడ్డటువంటి బస్తీ. కనీసం ఇంకితమైనటువంటి ఒక కామన్ సెన్స్ కూడా ఉపయోగించకుండా ఇట్లా ఈడ్చడము, ఇట్లా చేయడము, ఇది చట్టరీత్యా నేరం కూడా కదా. మరి మీరు ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు?
వాళ్ళు
కలెక్టర్ గారికి ఏదైనా దృష్టి తీసుకెళ్తారా?
కొంతమంది అధికారులు ఎట్లున్నారంటే వాళ్ళు అంటే ఇక్కడ రావడానికి పోస్టింగ్ కోసం డబ్బులు ఇచ్చేస్తున్నారు కొంతమంది నాయకులకు లేకపోతే పెద్దవాళ్ళకు.
ఆ. ఉమ్.
వచ్చిన తర్వాత వసూలు చేసుకునే కార్యక్రమం, దాంట్లో వాళ్ళకు మానవత్వం ఏముండదు, మహిళ అని ఉండదు.
ఉమ్. ఉమ్.
ఒక అంగవైకల్యం ఉన్న మహిళను చూడకుండా వాళ్ళు ఒక్కరు ఉన్న ఒక్క రూమ్ కూల్చేస్తే వాళ్ళు రోడ్డు మీద పడతారని సోయి కూడా లేకుండా కొంతమంది అధికారులు ప్రయత్నం ఉంటా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి కూడా చెప్తున్నాం, అంటే మీకు కూడా రేపు అన్ని రోజులు మన ఏ రోజులు అనుకోకొద్దు, అన్ని ఈ ప్రభుత్వం ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మీరు మాత్రం వీళ్ళ వీళ్ళ పేదల ఏదైతే ఒక ఈ వికలాంగురాలు శాపం అయితే తగులుతుంది వాళ్ళ అధికారులు. ఇలాంటి చర్యలు తీసు చర్యలు చేసుకోవడం తీసుకోవడం వలన వాళ్ళు రోడ్ల మీద పడుతున్నారని అవగాహన అయితే వాళ్ళకు ఉండాలి కదా. అలా ఎంఆర్ఓ గారు కానీ నేను ఆర్డీఓ గారు కూడా కాల్ చేసిన క్లియర్గా అది మేము ఆయన ఏమన్నాడంటే ఫిబ్రవరి తర్వాత కట్టినవి మాత్రమే కూల్చేస్తున్నా అన్నాడు. నేను ఫిబ్రవరి కన్నా ముందు కట్టినవి కూల్చేస్తున్నానని కూడా నేను ఆర్డీఓ గారు చెప్పినా కూడా అలా లేదు సార్, అట్లా అలా కాదని చెప్పిండు. దీనికి ఆయనకే నేను మీ వీడియో ఆయనకే పెడతాను. ఇప్పుడు మీరు తీసుకున్న ఏదైతే ఉందో బయట ఆర్డీఓ గారికే పెడతాను. అప్పుడు ఆయన ఆయన స్పందన ఎట్లుందో చూస్తాను. ఇట్లా ఆ ఆఫీసులలో కూర్చొని మేము మేము చేసిందే వే ఏదో ఆర్డర్ లాగా, అంటే నిజాం రజాకార్ల పరిపాలన నిజంగా కూడా దానికి మించిపోయే విధంగా ఇప్పుడు పరిపాలన సాగుతుంది. నిజంగా ఇలాంటి పేదల మీద వాళ్ళు చూపిస్తున్నారు. అయినా కూడా చెప్తున్నాం, మేము మా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రతి ఒక్క బాధితులకు ఇలాంటి వారికి పేదలకు అండగా ఉండ ఉంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
మొత్తం మీద మన ఏనుగు సుదర్శన్ అన్న బీజేపీ నాయకులు ఇలా అభాగ్యురాలికి అండగా వారికి ఒక, ఒక భరోసాని ఇస్తూ మేము వారికి అన్ని విధాలా సహకరిస్తాం, వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి ఒక హామీ బీజేపీ పార్టీ మేడ్చల్ జిల్లా తరఫున జవహర్ నగర్ బీజేపీ పార్టీ యూనిట్ ఇలా ప్రకటించడం పట్ల చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రకమైనటువంటి ఒక సామాజిక స్పృహతో కదిలి వచ్చి తెలిసి ఇలా పలకరించడం అనేది ఒక మనోధైర్యాన్ని ఇచ్చినట్టు అయింది.
మేము నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడే ఇప్పించి పోతాం.
ఇది ఇప్పుడే నిత్యావసరం ఇల్లు కట్టుకోవడానికి కూడా
మేము మేము పూర్తి సహకారం ఇస్తాం, మేము దగ్గరుండి కట్టిస్తాం.
కట్టి
ఇది
లేదు
దండం పెడతాను.
చేద్దాం చేద్దాం మీరు మీరు అట్లా పెట్టుకోవద్దు.
కాలనీ హిస్టరీ అడుగు. కాలనీకి సంబంధించి అమ్మా, ఇప్పుడు మీరు పోరాట మీరు పోరాటాలతోనే ఈ బ- బస్తీ నిలబెట్టుకున్నారు కదా, మరి ఇంత దుర్ఘటన జరిగింది.
ఈ బస్సు నాలుగైదు ఇళ్ళు ఎట్లనే ఉన్నాయి. పట్టాలు ఇచ్చారు, గవర్నమెంట్ పట్టాలు.
ఇవాళ మీరు తలా ఇంత అన్నం పెడితే ఈ అభాగ్యురాలకి వారి పిల్లలకి ఇవాళ ఇంత బువ్వ దొరికేటటువంటి పరిస్థితి. రాత్రి ఏడబడుకుంటారని కూడా తెలియదు. వాళ్ళ బియ్యం కూడా అలా అలాగా మొత్తం కూలిపోయినవి జేసీబీల మీద. మరి మీరు ఏం చెప్తారమ్మా, ఈ ఎంఆర్ఓ తోటి మహిళ కదా?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.